హలో అండి, welcome to Lavanya Randoms. మనం ఇవాళ రాజీస్ కలెక్షన్స్లో ఉన్నాము, ఎన్జిఆర్ఐ ఉంటుంది. సో మనం ఇక్కడ నుంచి చాలా వీడియోస్ అయితే చేస్తున్నాం కానీ బట్ కలెక్షన్స్ ఇప్పుడు కొత్తగా వచ్చాయి because wedding season and also మనకి ఇంకా ఫెస్టివల్స్ వన్ ఆఫ్టర్ వన్ వస్తూ ఉంటాయి కాబట్టి బడ్జెట్ రేంజ్లోనే. సో ఏంటంటే త్రీ పీస్ సెట్స్ మొత్తం?
ఎస్ మేడం, మొత్తం Anarkali, కాటన్ అన్ని మిక్స్ ఉన్నాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు. long frocks కూడా ఉన్నాయి.
ఓ, చాలా క్వాంటిటీ ఉంది, చాలా వెరైటీస్ ఉన్నాయి వీడియో మొత్తంలో. ఆ, ఈ సెట్ సెట్ అంతా three pieces, that Anarkali స్టైల్లో ఉన్నాయి, కాటన్స్ అక్కడ ఉన్నాయి, ఇంకా పక్కన ఫ్రాక్స్ కూడా పెట్టున్నాం అనమాట.
ఎస్,
మొత్తం వీడియో అయితే చూడండి క్లియర్గా. ఎన్జిఆర్ఐ మెట్రోకి వాకబుల్ డిస్టెన్స్లో షాప్ లొకేట్ అయి ఉంటుంది. ఆన్లైన్ ఆఫ్లైన్ ఎలా అయినా పర్చేస్ చేసుకోవచ్చు మీరు. అండ్
ఫస్ట్ స్టోర్ వచ్చేసి మనది వావ్ మోమోస్ ఆపోజిట్ ఉంటుంది. సెకండ్ స్టోర్ వచ్చేసి సిరీస్ హాస్పిటల్. గూగుల్లో డైరెక్ట్ సెకండ్ లొకేషన్ మాత్రం రాజీస్ కలెక్షన్ అని చూపించదు మేడం. డైరెక్ట్గా సిరీస్ హాస్పిటల్ అని టైప్ చేస్తే దాని పక్కనే పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. టైమింగ్స్ వచ్చేసి టెన్ థర్టీ టు నైన్ వరకు, ఒక్కోసారి ఎయిట్ థర్టీకే కూడా క్లోజ్ చేస్తాం. సండే కూడా, ఈవెన్ సండే కూడా ఓపెన్ ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. అండ్ ఓపెనింగ్ వీడియో మస్ట్గా ఉంటుంది.
ఎస్, ఇవి అండి కండిషన్స్.
ఎస్
సో మనం ఇంకా స్టార్ట్ చేసేద్దాం అయితే కలెక్షన్స్.
ఎస్ మేడం. ఫస్ట్ వచ్చేసి Anarkali మేడం. ఇవి లాస్ట్ టైం కొన్ని చూపించాం, అవి అయిపోయాయి. మరి రీస్టాక్ కోసం అడిగారు, కొన్ని రీస్టాక్ తెచ్చాం.
నైస్ అండి. Anarkali కి అయితే హ్యూజ్ డిమాండ్ ఉంటుంది, ఎందుకంటే కొంతమంది స్ట్రైట్ కట్స్ తో కంఫర్ట్ ఉండని వాళ్ళు, అండ్ ఇంకొకటి ఇవి వేసుకుంటే ఇంకా మంచి గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. అందుకే ఎక్కువ అనార్కలిస్ ప్రిఫర్ చేస్తున్నారు.
ఎస్, మొత్తం అంతా కూడా హ్యాండ్ వర్క్.
లావెండర్ కలర్ లో హ్యాండ్ వర్క్ వస్తుంది.
M to double X L వరకు ఉన్నాయి. Price only twelve fifty.
Only twelve ఫిఫ్టీయా?
Yes, shipping మాత్రం అడిషనల్గా ఉంటే ప్యాంట్ కూడా ఉంటుంది దీనికి.
ఇదిగోండి bottom three piece set,
Yes, total three piece with lining ఉంటుంది మేడం.
lining ఉంటుందండి. ఓకే, లోపల మనకి వచ్చేసి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. కలీ అండి, ఫుల్ లెంత్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఫ్లేర్ కూడా, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్లోనే అంట.
ఎస్, దుపట్టా కూడా బాగా లెంతీ దుపట్టా వస్తుంది.
ఓ, టూ సైడ్స్ అయినా వేసుకోవచ్చు.
Yes, only twelve fifty. Colour options అన్నీ ఉన్నాయి ఇందులోనే.
చాలా బాగున్నాయండి. ఒక్కొక్క డిజైన్లో మీకు minimum to minimum four to five colours అయితే తీసుకొని వచ్చారు. ఇది ఆనియన్ పింక్,
M to double X L madam ఇవన్నీ కూడా.
ఓకే, మనకి ఇక్కడ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ నుంచి త్రీ పీస్ సెట్ స్టార్ట్ అవుతాయి. మనం ఆ వీడియో కూడా పెట్టున్నాము, మీరు చెక్అవుట్ చేయొచ్చు. ఇది ఆలివ్ గ్రీన్ కలర్. ఇది ఇంకొక డిజైన్ అండి.
Yes madam,
okay, neck లైన్లో అయితే స్లైట్ మనకు ఆ వేరియేషన్ కనిపిస్తుంది. రిమైనింగ్ మీరు చూసుకోవచ్చు. చెక్స్ లాగా ఇచ్చారు. ఇందాకైతే మనకు కొంచెం వేరే డిజైన్ అండ్ దుప్పటా కూడా మారుతుంది.
కొంచెం వేరే ఉంది, దుప్పట్టా కూడా చేంజ్ ఉంటుంది. Twelve fifty only, M to double X L.
Colour చాలా బాగుందండి.
మీకు Anarkali లో ఈ ప్రైస్కి ఎప్పుడు ఎక్కడ కూడా రాదు మేడం. మనది ఇంతకుముందు కూడా వీడియో ఉన్నింది, థర్టీన్ ఫిఫ్టీ ఉన్నింది అప్పుడు ప్రైస్, బట్ ఇప్పుడు only twelve fifty only.
రాదు కదా,
M to
చాలా బాగుందండి కలర్ లావెండర్. దానికి మళ్ళీ digital print dupatta.
yes twelve fifty only, M to double X L. Hand వర్క్లో మేడం అన్నీ కూడా
అన్ని హ్యాండ్ వర్క్ కదా. ఈ లైటింగ్స్ కి నెక్ అంతా ఏదో జ్యువెలరీ పెట్టుకున్న ఫీల్ వచ్చేస్తుంది. ప్యూర్ కలీ మోడల్స్ లో ఇప్పటివరకు చూసినవన్నీ కలీస్, ఇక స్ట్రైట్ కట్స్ అట్లుంది కదండి.
straight cuts madam, heavy party వేర్లోన straight cut.
చాలా హెవీగా ఉంది అసలు.
దుపట్టా కూడా ఇలా వస్తుంది.
ఏదో మగ్గం వర్క్ చేయించుకుంటాం కదా బ్లౌజ్ కి, అంత హెవీగా ఉంది.
ఎస్
నిండుగా ఇచ్చారండి, బ్రాడ్ గా వచ్చింది వర్క్ కూడా. అండ్ మధ్యలో బుటీస్ కూడా వచ్చాయి. అండ్ ఇంకా హైలైట్ దీనికి దుప్పటా.
ఎస్ ఇవన్నీ కూడా sizes M to three X L వరకు ఉంటాయి మేడం.
త్రీ ఎక్స్ఎల్ వరకు బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి అన్ని.
Yes, price no triple nine only triple nine.
ఇది కూడా twelve fifty triple nine, oh just triple nine రూపీస్కి. హోల్సేల్లో తీసుకునే వాళ్ళకి ఇంకా ప్రైస్ కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు మనం చెప్పేది రీటైల్ ప్రైస్ మాత్రమే.
Yes madam, చాలా హెవీగా ఉంటుంది మేడం వర్క్ అంతా కూడా.
చాలా హెవీగా ఉంటుందండి.
ఇక్కడ మధ్యలో అంతా కూడా థ్రెడ్ వర్క్ కాదు, ప్రింట్ ఇది సీక్వెన్స్లో ఇచ్చేసారు.
సీక్వెన్స్ లైనింగ్ ఉంది కదండి వీటికి కూడా.
ఎస్, అన్నీ కూడా with lining madam, with lining ఉంటుంది, కాటన్ లైనింగే ఉంటుంది.
Cotton lining.
ఇక్కడ వరకు వచ్చేస్తుంది, టూ పీస్ కంటే కూడా కిందికి వచ్చేస్తుంది దీనికి. Orange colour,
combinations అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి.
M to three X L.
ఇది ఇంకొక డిజైన్ అండి.
Next design. Yes,
మంచి పింక్ ఇచ్చారు, రాణి పింక్. అండ్ ఒక బౌల్ షేప్ లో, యూ షేప్ లో ఇచ్చారు వర్క్ కూడా. దానికి మళ్ళీ వీవింగ్ దుప్పటా వస్తుంది.
triple nine only, M to three X L.
Nice. అందరికన్నా యూనిక్ గా కలెక్షన్స్ తెస్తూ ఉంటారు every time. And three pieces లో కూడాను మీకు బయట చూడనట్టు మోడల్స్ ఉన్నాయి, ప్రైజింగ్ లో కూడా ఉన్నాయి.
Yes madam, dupatta కూడా మేడం, దుపట్టా కూడా చాలా లెంతీ దుపట్టా వచ్చేస్తుంది,
lavender పెద్దగా ఉంది, పెద్దగా ఉందండి. చూసి చూసి తీసుకొస్తూ ఉంటారు కదా.
చాలా పెద్దగా ఉంటుంది దుపట్టాస్ కూడా, షార్ట్గా ఏముండదు దుపట్టా అయితే.
Yeah,
ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ డిజైన్, ఇది ఇంకొక different design, neck pattern.
okay, red colour and ఇదంతా జర్దోసి వర్క్ వచ్చింది ఎక్కువ. కాంట్రాస్ట్ దుప్పటాస్ వచ్చాయి దీనికి. ఇందాకవన్నీ సెల్ఫ్ కదా.
Yes, M to three X L madam, ఇవన్నీ కూడా M to three X L. Next bottle green, నెక్స్ట్ ఇంకొక ఇది ఒక డిఫరెంట్ డిజైన్.
డిజైన్ ఓకే, ఇది కూడా బాగుందండి. థ్రెడ్ వర్క్ ఇచ్చారు, మంచిగా వీనెక్ ఇచ్చారు.
దీంట్లో ఏ థ్రెడ్ అయితే యూస్ చేస్తామో దాని దుపట్టా కాంట్రాస్ట్ ఇచ్చాము.
దుప్పటా కూడా పెద్దగా ఉంది, ఫ్లవర్ జరీ వర్క్ వచ్చింది మొత్తం.
M to three X L triple nine only.
Nice colours. So మీకు ఇంకా సెకండ్ థాట్ లేకుండా తీసుకోవచ్చు, రీజనబుల్ కాస్ట్లో వచ్చాయి. అండ్ చాయిస్ కూడా చాలా ఉంది.
నెక్స్ట్ ఇది ఒక different design madam, only triple nine.
Yes, ఇది కూడానండి ట్రిపుల్ నైన్ రూపీస్ ఓన్లీ. ఇది షేడెడ్ దుప్పటా అండి. ఓకే, న్యూ ప్యాటర్న్స్ మళ్ళీ. సో ప్యాటర్న్కి ప్యాటర్న్కి డిఫరెన్స్ కూడా మనకి తెలుస్తుంది ఈజీగానే. With real mirror real mirror and pearls, dual shaded dupatta.
ఇలా వచ్చేస్తుంది, బాగా లెంతీగా ఉంటుంది.
అవును,
Triple nine only, M to three X L.
just triple nine, shipping extra ఉంటుంది. మీకు ఇండియా వైడ్ కావాలనుకున్నా, అవుట్ ఆఫ్ the country కావాలి అనుకున్నా, చాలా మంది బొటిక్స్ వాళ్ళు ఇప్పుడు అక్కడ కూడా సేల్ చేయడం స్టార్ట్ చేశారు. సో మీకు ఎవరికైనా బల్క్ లో కావాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చు ఇక్కడ నుంచి.
ఇదైతే rare colour madam, light కలర్స్లోన దుపట్టా కూడా డ్యూయల్ షేడ్ వచ్చేస్తుంది.
rare కాంబినేషన్ కూడా కొత్తగా ఉంది.
Yes, triple nine only. Next ఇది ఒక డిఫరెంట్ నెక్ ప్యాటర్న్ మేడం, చాలా హెవీగా ఉంటుంది వర్క్ కూడా చూడండి.
మొత్తం వైన్ కలర్, చిన్న చిన్న పర్ల్స్ అండ్ దుప్పటా కూడాను మనకి ఇలా వీవింగే వచ్చింది, different pattern.
Dupatta M to three X L triple nine.
ఇక్కడ ట్రయల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, మీరు వచ్చి ట్రయల్ వేసుకోవచ్చు, చూసుకోవచ్చు.
నెక్స్ట్ ప్యాటర్న్ ఇలా వచ్చేస్తుంది.
వావ్, కాంబినేషన్ కూడా కొత్తగా ఉంది ఇది.
ఇవన్నీ కూడా triple nine only, M to three X L వరకు ఉన్నాయి అన్నీ కూడా.
ఇది కూడా ఇందాకైతే ఈ డిజైన్ చూసాం కదండి మనము, ఈ కలర్ ఒక్కటి మనకి ఇక్కడ వచ్చి మిస్ అయింది మధ్యలో.
ఎస్, ఆ డిజైన్ కొంచెం డిఫరెంట్ ఉంది మేడం, ఇది డిఫరెంట్ వేరే.
వేరా?
ఇది ఇందాక చూసిన దాంట్లో ఇది ఒక కలర్.
ఓకే ఓకే, బాగుంది. లీఫ్ ప్యాటర్న్ లాగా ఇచ్చారు ఇదంతా.
ఇదైతే నైట్ టైమ్స్ వేసుకుంటే అద్దరిపోతుంది మేడం, చాలా బాగుంది అసలు.
అవును,
బాటిల్ గ్రీన్ దుపట్టా దీనికి వచ్చేసి.
ఇవన్నీ వెడ్డింగ్కి కూడా క్యారీ చేసి చేయొచ్చు, అంత బాగున్నాయి. ట్రిపుల్ నైన్లోనే మీరు ఏదైనా స్పెషల్ అకేషన్స్కి, ఈవెంట్స్కి కూడా వేసుకొని వెళ్ళొచ్చు.
ఈ దుపటాస్ కూడా చూడండి, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా.
డిజైన్ మారుతుంది, ఈవెన్ దుప్పటా డిజైన్ కూడా మారుతుంది.
Triple nine only.
Screen shots తీసుకోండి, వాట్సాప్లో షేర్ చేయండి, లేదా రాజేష్ కలెక్షన్స్ అని ఎన్జిఆర్ఐ మెట్రోకే దగ్గరగా ఉంటుంది, మీరు డైరెక్ట్గా వాకిన్ కూడా అయిపోవచ్చు.
ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. ఇది మెజెంటా.
జస్ట్ ఇవన్నీ మజంతాలండి, బ్రైట్ మజంతా.
ఎస్,
ఇది కూడా చాలా రిచ్గా ఉంటుంది design and colour. Neon green, ఇది కూడా ఇప్పుడు మోస్ట్ trending కలర్.
ఇది
వావ్, రెడ్ మాత్రం భలే కొట్టేస్తుందండి, కలర్ మాత్రం చాలా బాగుంది.
ఇది different neck pattern madam.
neck Pattern వేరు.
ఎస్, మొత్తం అంతా కూడా
nice.
M to three X L triple nine. ఈ కలర్ కూడా రేర్ కలర్ మేడం.
అవును, డార్క్ గ్రీన్ అండి. సో మనకి త్రీ పీస్ పార్టీ వేర్ డ్రెస్సెస్లో ఇది last piece, just triple nine రూపీస్లోనే వస్తుంది.
Yes నుంచి madam handloom cotton madam, pure handloom cotton.
ఇప్పుడు
ఇది ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది మేడం.
ప్రీమియం క్వాలిటీ, కొంచెం బనియన్ టైప్ అనిపిస్తుంది, ఎందుకంటే చూడగానే నాకు ఆ ఫీల్ వచ్చింది అనమాట.
ఎస్,
బనియన్, సారీ బనియన్ కాదు, జీన్స్, డెనిమ్ క్లాత్ అట్లా ఉంది.
Pure cotton.
Pure కాటన్లో వచ్చింది కాకపోతే.
దీని ప్రతి దానికి కూడా సైడ్ పాకెట్స్ ఉంటాయి. ప్యాంట్ అయితే ఇలా వచ్చేస్తుంది.
ఓ స్ట్రైట్ కట్టే కాకుండా కొంచెం లూజ్ వచ్చిందండి.
ఎస్, ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి ఎలాస్టిక్ వస్తుంది, ముందర సైడ్ నాడ వస్తుంది. సైడ్కి ప్రతి దానికైతే పాకెట్స్ కన్ఫర్మ్ ఉంటాయి,
నైస్, బాగుంది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది.
పాకెట్స్ వచ్చేస్తాయి. ప్రీమియం కాటన్ మేడం ఇవన్నీ కూడా.
ఎస్,
మనం చాలా డేస్ అయింది మేడం కాటన్ పెట్టక.
మనకి ఇక్కడ పార్టీ వేర్ ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటుంది, అది తెస్తూ ఉంటారు. ఇది ఏ లైన్ అండి లేకపోతే స్ట్రైట్ కట్ అయినా?
ఏ ఏలైనా మేడం ఇది చూడండి.
ఏ లైన్ వచ్చేస్తుంది. సైడ్ కట్స్ ఉన్నట్టున్నాయి కదా కొంచెం. యా, సో ఏ lines మోడల్లోనే కొంచెం ఫ్లేరీగా వచ్చి కట్స్ వచ్చాయి.
Slit
ప్రైస్ అండి ఇవి
price thirteen fifty.
Only thirteen fifty rupees.
Premium క్వాలిటీలో ఉంటాయి. సైజెస్ కూడా M to three X L.
Three X L.
Yes,
Okay,
ఇందులోనే ఇంకొక colour options madam.
black and dark brick shade వచ్చింది.
ఎస్,
బాగుందండి, ప్యూర్ కాటన్ అనమాట. చాలా కంఫర్ట్ ఉంటుంది మీకైతే వేసుకోగానే.
ఇలా వచ్చేస్తుంది. M to three X L thirteen fifty. Shipping మాత్రం అడిషనల్గా ఉంటుంది madam. Next colour option.
ఇది ఇంకొక మోడల్,
ఎస్,
ఇది కూడా కాటన్ లోనే అండి, ప్యూర్ కాటన్ వెరైటీ.
ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ మేడం. ఇప్పుడు చూపిస్తున్నవన్నీ ప్యూర్ కాటన్లో ప్రీమియం క్వాలిటీ మేడం అన్నీ కూడా.
అండ్ దీనికి పర్ల్స్ ఇచ్చారు, based on background colour pearl colour కూడా చేంజ్ చేశారు. చైనీస్ కాలర్ అండ్ కింద కూడా పర్ల్ వర్క్ వస్తుంది.
Only thirteen fifty M to three X L. అన్నీ కూడా రేర్ కలర్స్ మేడం ఇవన్నీ కూడా.
అవును, ఆలివ్ గ్రీన్ వచ్చిందండి ఇదైతే. ఆలివ్ గ్రీన్ కలర్ లో ఇది ఏ లైన్ వస్తుందా?
ఇది Anarkali type madam.
ఏ లైన్ Anarkali మోడల్లో కట్స్ లేవు. అండ్ డ్రెస్ మీద అంతా ఇలా ఎంబ్రాయిడరీ చేయించారు. అండ్ కొంచెం మంగళగిరి స్టైల్లో దుప్పటా వచ్చింది. ఇది
ఎస్, ఫ్లేర్ కూడా బాగానే పెద్దగానే ఉంటుంది మేడం.
పెద్దగా వస్తుందండి,
ఇలా వచ్చేస్తుంది thirteen fifty only.
Pure handloom variety అండి ఇది.
ఓకే, నైస్, బాగున్నాయి. ఫార్మాట్స్ అన్ని కొత్తగా ఉన్నాయి. యోక్లో కూడా ఎంబ్రాయిడరీ చేయించారు, మిడిల్ ఫ్రిల్స్ వచ్చాయి. ప్యూర్ జైపూర్ కాటన్ అన్నట్లు ఉంది ఇదైతే.
ఎస్,
సైడ్ కూడా డిజైన్ ఇచ్చారు.
ఇలా వచ్చేస్తుంది. Fourteen hundred madam. M to three X L అన్నీ కూడా.
త్రీ ఎక్స్ఎల్ హ్యాండ్లూమ్ కాబట్టి డెఫినెట్లీ అందరికి నచ్చేటువంటి మోడల్సే.
ఎస్, ఇదంతా కూడా ఇక్కడ ఇలా బాగా వర్క్ వచ్చేస్తుంది.
కంఫర్ట్ కూడా ఉంటుంది మనకి.
ఈవెన్ బటన్స్ పైన కూడా థ్రెడ్ వర్క్తో ఇచ్చేసారు మేడం.
అవును, డీటెయిలింగ్ మైన్యూట్గా ఉన్నా కూడా అంత డీటెయిల్డ్గా ఇచ్చారు.
Yes,
హ్యాండ్ కూడా వర్క్ వస్తుంది.
fourteen hundred rupees madam. M to three X L అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ,
త్రీ ఎక్స్ఎల్ ప్రీమియమ్స్ ఉన్నాయండి. మీరైతే రియల్గా ఒకసారి విజిట్ చేశారంటే మాత్రం అలవాటు పడిపోతారు ఇంకా వీటికే.
అన్నీ కూడా రేర్ కలర్స్.
ప్యాస్టల్స్లో అలా వచ్చాయి. ఫోర్టీన్ హండ్రెడ్ కదండి.
ఎస్, అన్నీ fourteen hundred madam.
Online shipping extra ఉంటుంది.
Yes madam,
ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు మీరు.
అన్నీ కూడా ఎం టు త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
అది ఇంకొక ఫెచ్చింగ్ మళ్ళీ. వీడికైతే టూ ఎక్స్ఎల్ వరకే తెప్పిస్తూ ఉంటారు, బట్ వీళ్ళది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి త్రీ ఎక్స్ఎల్ వరకు మెయింటైన్ చేస్తారు ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్లో, ఏవో కొన్నే తప్ప.
త్రీ ఎక్స్ఎల్ వరకు మెయింటైన్ చేస్తాం. ఇలా వచ్చేస్తుంది.
ఇది రియల్ మిర్రర్ వచ్చిందండి ఫ్రంట్. అండ్ మనకి పైన నెక్ వర్క్ మాత్రం డిజైన్ ఇచ్చి రిమైనింగ్ అంతా ప్లేన్ వచ్చేస్తుంది. దుప్పట మీద block print.
M to three X L madam, thirteen fifty. Straight cuts అన్నీ థర్టీన్ ఫిఫ్టీ ఇచ్చాం మేడం. కొన్ని మోడల్స్ హెవీగా ఉన్నవి మాత్రం ఫోర్టీన్ హండ్రెడ్.
మెయిన్ దుప్పటాస్ అయితే చాలా బాగా నచ్చాయి నాకు. ఈ బార్డర్ బాగుంది, జరీ బార్డర్ వచ్చింది. మంగళగిరి టూ సైడ్స్ వస్తుంది బార్డర్. అండ్ ఇంకో టూ సైడ్స్ వచ్చేసి మనకి ఇలా టాసిల్స్ ప్రొవైడ్ చేశారు. డ్రెస్ చూసుకున్నట్లయితే ఎంబ్రాయిడరీ చేయించారు. బాటమ్స్ కూడా స్ట్రైట్ కట్, మరీ టైట్గా లేకుండా ఫ్రీగా వచ్చాయి. అండ్ ఆన్లైన్లో తీసుకునే వాళ్ళైతే ఒక సైజ్ అప్ తీసుకోండి. ఎస్ అండి, ఇది ఇంకొక మోడల్ కదండి.
ఎస్, అవును మేడం.
ఏ లైనా
ఏ లైన్లోన లిటిల్ బిట్ కట్ ఉంటుంది.
ఏ లైన్లో వస్తుంది, చిన్న కట్ ఇచ్చారు.
ఎస్,
అండ్ దీనికి మిడిల్లో కాంతా వర్క్ మోడల్ వస్తుంది. అండ్ ఇట్లా ఓపెన్ చేసుకునే ఒక కొంచెం డిజైన్ అయితే హైలైట్ చేశారు.
వెరైటీగా ఉంది కొంచెం. ఎం టూ త్రీ ఎక్స్ఎల్ అంటే fourteen hundred rupees.
Fourteen hundred rupees.
దీంట్లోనే ఇంకొక colour option madam. Dupatta highlight ఉంది దీనికి.
Yeah, nice. Contrast ఇచ్చారు కదా, రెండు హైలైట్ అవుతున్నాయి.
ఎస్,
డ్రెస్ కనిపిస్తుంది, దాని మీద దుప్పటా కూడా కనిపిస్తుంది మనకి.
ఇలా వచ్చేస్తుంది. Only fourteen hundred rupees.
I think ఈ కలర్ లో third design fourth design ఇప్పుడు మనం చూడడం.
Yes madam, different different designs.
different Designs అన్ని. వైనెక్ ఇచ్చారు దీనికి. అండ్ మిడిల్లో వర్క్ వస్తుంది, కాంత వర్క్ అంతా ఎంబ్రాయిడరీ. చాలా క్యూట్ గా ఉంది, బ్యూటిఫుల్ గా ఉంది.
Fourteen hundred rupees, M to three X L.
Fourteen hundred rupees. Okay.
ఇది rayon cotton.
Yes madam.
Nice అండి, బాగుంది. ఇది బకెట్ నెక్ ఇచ్చారు. అండ్ మెయిన్ ఏంటంటే చుట్టూ డ్రెస్కి వచ్చింది వర్క్, ఇలా స్కాలపింగ్ దుప్పటాకి ఇచ్చారు, హ్యాండ్కి కూడా ఇచ్చారు. డ్రెస్ అంతా మనకి ఇలా బూటీస్ వచ్చాయి.
Thirteen fifty madam, M to three X L.
ఇప్పుడు long frocks అండి మొత్తం.
ఎస్ మేడం, మొత్తం అన్ని long frocks. మన వీడియోలో ఇది కంపల్సరీ ఉండాల్సిందే long frocks మాత్రం.
అవును, సో చాలా trending అయ్యేటువంటి ఐటమ్స్ ఇది. అండ్ మనకి బొటీక్ ఫినిషింగ్ తోటి బొటీక్ లుక్తో వచ్చే కలర్స్ డిజైన్స్ ఇవన్నీ.
సైజెస్ మాత్రం అన్ని సైజెస్ లేదు మేడం, ఎస్ టు ఎక్స్ఎల్ వరకు మాత్రమే.
ఇది డిజిటల్ ప్రింట్తో జార్జెట్ మీద వచ్చిందండి, మొత్తం సీక్వెన్స్ వర్క్ చాలా బాగుంది. అండ్ దీనికి దుప్పటా కూడా వచ్చినట్లుంది.
ఎస్, చాలా హెవీగా ఉంది దుపట్టా కూడా.
నైస్, హెవీగా వచ్చింది దుప్పటా కూడా.
ఇలా వచ్చేస్తుంది. ఎస్ టు ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి మేడం సైజెస్ మాత్రం. Price only triple nine.
Triple nine రూపీస్లో అండి. మనకి ఎన్నిసార్లు వాష్ చేసినా ఎట్లా వాడినా కానీ ఏం కాదు, ఇదైతే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
ఏదైనా స్పెషల్ అకేషన్స్కి ఏంటంటే రెగ్యులర్ త్రీ పీస్ సెట్సే వేసుకోకుండా ఇలా కూడా మనం బాగుంటుంది.
ఇందులోనే ఇంకొక కలర్ ఆప్షన్. ఇక్కడ ఈ ఫ్లవర్స్ వచ్చాయనేసి ఈ ఫ్లవర్ దుపట్టాతో మ్యాచ్ చేసాం మేడం. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇవన్నీ కూడా.
ఓకే, అవును, చాలా బాగుంది. georgette Fabric కదా, మనకి ఎలా వాష్ చేసినా ఏం కాదు.
Triple nine. Yes, pure georgette. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్లో వచ్చేసింది హ్యాండ్స్కి. అలాగనే ఇక్కడ
స్టిక్ చేసింది కాదు, మొత్తం థ్రెడ్తో చేసింది అది కూడా.
ఎస్.
Triple nine only.
Next model చూసేద్దాం. ఇదైతే ఫ్లేర్ సిక్స్టీన్ మీటర్స్ ఉంది మేడం.
బా,
చాలా ఫ్లేర్
తీస్తుంటే ఇంకా వస్తూనే ఉంది ఫ్యాబ్రిక్లో.
ఇంకా కూడా వస్తూనే ఉంది. ఇలా వచ్చేస్తుంది.
ఫుల్ లెంత్ లైనింగ్ ఉంటుంది, టూ టైర్ ఫ్రాక్ ఇది. అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా చిన్న ఇలా ఫ్రిల్స్ ఇచ్చారు, కిందంతా మనకి zigzag model.
Sizes all sizes ఉన్నాయి మేడం దీంట్లో.
సో
ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి మీరు ఓన్లీ ఫ్రాక్ తీసుకుంటే eight fifty madam, with దుపట్టాతో అయితే triple nine.
Okay, eight fifty frock with dupatta triple nine.
Triple nine. అలాగని వన్ ఫిఫ్టీకి దుపట్టా ఇస్తారా అంటే ఇవ్వలేము మేము. ఫ్రాక్ కోసం అనేసి ఇది మ్యాచ్ చేసాం.
అలా.
Price only triple nine madam. M to double X L వరకు ఆల్ సైజెస్.
సో దుప్పటా అయితే మనకి అన్నిటికీ ఆప్షనల్ వీటి వరకు.
ఒకవేళ మీరు వచ్చారంటే వేరే దుపటాస్ మ్యాచ్ చేసుకుంటామంటే కూడా చేసేసుకోవచ్చు. ఇది కూడా అంతే మేడం, సిక్స్టీన్ మీటర్స్ ఫ్లేర్ ఉంది.
సిక్స్టీన్ మీటర్స్ తోటి ఫోటోషూట్స్కి అయితే ఎక్స్క్లూజివ్ వెరైటీ ఇది. మీరు బొటిక్లో కుట్టించుకోవాలి అనుకుంటే, ఎందుకంటే ఈ కంపారిజన్ చెప్పేది కూడా మనకి ఐడియా వస్తుంది, మీరు కుట్టించుకుంటే ఎంత అవుతుంది, బట్ మనకి ఇక్కడ ఎంత పడుతుంది అని ఐడియా గురించి. చినాన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నారు, హ్యాండ్స్ ఫ్రిల్స్ వచ్చేస్తాయి. Triple nine.
Yes, triple nine madam with దుపటాతో.
విడిగా అయితే eight fifty rupees
Yes, eight fifty only. ఇలా వచ్చేస్తుంది. సైజెస్ ఇందులోనా M to double X L వరకు ఉన్నాయి మేడం.
double X L వరకు.
నెక్స్ట్ ఈ కలర్ వేరే చాలా బాగుంటుంది ఇది కూడా.
కలర్ కానివ్వండి, మోడల్ కూడాను మంచి బొటిక్ ఫినిషింగ్తో వచ్చిన వెరైటీ.
ఎస్, హ్యాండ్స్ వచ్చేసి ఇలా బెల్ హ్యాండ్స్ టైప్లో వచ్చేస్తాయి.
బెల్ హ్యాండ్స్ అండ్ మనకి ఇక్కడ అంతా సీక్వెన్స్ థ్రెడ్ కూడా వచ్చింది, ఫ్రిల్స్ వచ్చాయి. కింద కూడా మనకి ఫ్రిల్ యాడ్ చేశారు మళ్ళీ. ఇది ఎంతండి ప్రైస్?
అంతే madam, same triple nine. Only frock కావాలంటే ఎయిట్ ఫిఫ్టీ ఓన్లీ.
నెక్స్ట్ మోడల్స్ ఇది మేడం.
ఇవి పటోలానా?
మీ దాంట్లో పెట్టాము, ఎన్ని సేల్ అయిపోయాయి మేడం. ఇప్పుడు అన్నీ కలిపినా ఒక ట్వంటీ కూడా లేవు మేడం ఈ మోడల్స్లోన.
<laughs> అయ్యో, సో హ్యూజ్ రెస్పాన్స్ అండి.
ఎస్,
సో ఇంకా కొన్ని పీసెస్ ఉన్నాయి అన్నమాట, లిమిటెడ్గా ఉన్నాయి.
అంతే మేడం. ఇందులో మాత్రం సైజెస్ ఎస్ ఎం ఎల్ వరకు మాత్రమే ఉన్నాయి.
ఎల్ వరకు ఉన్నాయి.
ఎల్ వరకు మాత్రం, ఎక్సెల్ డబల్ ఎక్సెల్ లేవు.
ఓకే, ఇది ఎంత ప్రైస్?
ఇది only frock eight fifty madam with dupatta. చూడండి దుపట్టా ఎంత హైలైట్గా ఉందో. మీరు దుపట్టా కొనాలన్నా కూడా ఎయిట్ హండ్రెడ్ పెట్టాల్సి వస్తుంది.
అవును,
చాలా బాగుంటుంది విత్ దుపట్టాతో only triple nine.
Very challenging prices లో ఇస్తున్నారు, ఎందుకంటే స్టాక్ మనకి ఈ వెరైటీలో మాత్రం లిమిటెడ్ గా ఉంది long frocks, అందుకనే ఇంత తక్కువకి ఇస్తున్నారు.
ఎస్, అన్నీ కూడా ఫుల్ లైనింగ్ ఉంటుంది మేడం. ఇలా వచ్చేస్తుంది. ఫ్లేర్ కూడా చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా మోడల్స్ అన్నీ కూడా.
అవును,
ఎస్, ఇలా వచ్చేస్తుంది. Triple nine only.
Triple nine only అండి. దుప్పటాతో వద్దు అనుకుంటే eight fifty only frock.
Yes, మీ అన్నీ కూడా ఫుల్ లైనింగ్ ఉంటుంది.
Lining కూడా ఉంటుంది ఫ్రాక్కి. పటోలా వెరైటీ చాలా ఫ్లేర్తో వచ్చింది. అన్ని రెడీమేడ్ డ్రెస్సెస్.
దీని బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇది ఇలాగ రన్నింగ్ అవుతుంది.
ఓకే, పటోలా
ఇలా వచ్చేస్తుంది. దీనికి దుపట్టా ఇలా వచ్చేస్తుంది. Only triple nine. ఇందులో కూడా సైజెస్ ఎం టు ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి మేడం.
కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు ఎవరైనా ఫ్రెండ్స్ కానీ అట్లాగా ట్విన్నింగ్ చేయాలి అనుకున్నా బాగుంటుంది.
ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా అంతే మేడం, ఎం టు ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి అంతే మేడం.
దుప్పటాస్ మాత్రం ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి అన్ని.
మీకు దుపట్టాస్ కావాలన్నా కూడా సపరేట్గా ఉన్నాయి. మీరు విజిట్ అవుతే వేరేది కూడా మ్యాచ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది.
మనం లాస్ట్ వీడియోలో చూపించినట్టున్నాం కదా, దుప్పటాస్ మాత్రమే చూపించాము.
అవును మేడం, ఓన్లీ ఫ్రాక్స్ చూపించాం మేడం లాస్ట్ టైం.
ఒక ఒక సెట్ దుప్పటాస్ కూడా చూపించాము మనం.
దుపట్టాస్ కూడా చూపించాం. ఆ మోడల్స్ అన్నీ అయిపోయాయి మేడం, అవి లేవు.
అయిపోయినాయా?
ఇది కూడా madam full trending model, any time madam. ఇది ట్రెడిషనల్గా ఉంటుంది ఇది.
అబ్బా, కలర్
ఇందులో మాత్రం ఆల్ సైజెస్ ఉన్నాయి madam, M to double X L వరకు
డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. దుప్పటా పింక్ కలర్లో మ్యాచ్ చేసుకున్నారు.
ఇలా వచ్చేస్తుంది. ఇది విత్ దుపట్టాతో ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ. విత్ దుపట్టాతో only eight fifty,
దుప్పటా so dupatta కూడా ఎంత మంచి క్వాలిటీతో ఇచ్చారు చూడండి. ఆర్గాన్జా వస్తుంది, కట్ వర్క్ ఉంది, సీక్వెన్స్ వస్తుంది, చాలా ప్రీమియం గానే ఉంది.
ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ విత్ దుపట్టాతో ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ఇది కూడా పటోలా వెరైటీనే. Yes,
blue colour madam, ఇది blue colour, black కనిపిస్తుంటుంది మీకు మేబీ, ఇది అయితే blue
navy blue, clear navy blue with red combination. దీనికి మ్యాచింగ్ గా సేమ్ కలర్ లోనే దుప్పటా తీసుకున్నారు, కట్ వర్క్ దుప్పటా.
ఇలా వచ్చేస్తుంది విత్ దుపట్టాతో ఎయిట్ ఫిఫ్టీ. దుపట్టా లేకపోయినా ఎయిట్ ఫిఫ్టీనే.
ఆహా,
లేదు మాకు కొంతమంది మాకు దుపట్టాస్ అవసరం లే, ఓన్లీ ఫ్రాక్ అని కూడా అంటుంటారు. మ్యాక్సిమం దీంట్లో విత్ వితౌట్ దుపట్టా అంటే ఒక ఫిఫ్టీ అయితే లెస్ చేయగలం అంతే.
ఓకే, దుప్పటా తీసుకోండి ఒకదానికి కాకపోయినా, ఎందుకంటే మనకి ఇంత తక్కువలో వస్తున్నప్పుడు సెట్ మీరు వేరే వాటికైనా సరే యూస్ చేసుకోవచ్చు.
అందులో ఇంత హెవీగా వర్క్ వచ్చేటివి.
వచ్చినా ఉండవు కదా, దొరకవు. పెద్ద లెంత్ దుప్పటాస్ ఇవి.
Yes, eight fifty only. Next ఇందులో గ్రీన్, ఇందాక చూపించింది మనము వైన్ కలర్లో మేడం.
ఓకే, ఇది green and red.
Green green
dupattas కూడా వేరు వేరు ఉన్నాయి అన్నమాట.
yes madam.
ఒకదానికి ఫుల్లీ కట్ వర్క్, దీనికి సీక్వెన్స్ విత్ కట్ వర్క్ వచ్చింది.
Yes, ఇది మాత్రం దుపట్టా కొంచెం కాస్ట్ పడుతుంది మేడం, దీనికి వేరే డిఫరెంట్ ప్రైస్ ఉంటుంది.
ఇట్లా ప్రైస్ ఉంటుంది.
ఎస్, నెక్స్ట్ ఇవైతే మేడం ఫస్ట్ మనం ఇదే పెట్టాం మేడం లాస్ట్ ఒక్కసారి వీడియోలోన మొత్తం అన్ని ఇవే సేల్ అయిపోయాయి మేడం, ఏవి మిగలలేదు.
<laughs>
ఇవి మ్యాక్సిమం ఎస్ ఎమ్ మాత్రమే ఉన్నాయి మేడం, అంతే.
ప్రెసెంట్
రిమైనింగ్ ఏ సైజెస్లోనూ లేవు, ఎస్ ఎం మాత్రమే ఉన్నాయి. చాలా హెవీగా ఉంటాయి ఇవి. Price only eight fifty
eight fifty only. దీనికైతే మనకి డ్రెస్ ప్రైస్ మాత్రం. బ్యాక్ కూడా అంతే వచ్చింది వర్క్,
only dress price. బ్యాక్ కూడా అంతే మేడం, మొత్తం అంతా కూడా వర్క్, మొత్తం both sides.
As it is వచ్చింది వర్క్.
ఎస్,
టూ కలర్స్ అండి,
yeah only two colours madam,
magenta pink ఒకటి, బ్లాక్ ఒకటి అంతే.
అంతే.
నైస్. హ్యాండ్ కూడా ఫుల్ వస్తుంది, back front as it is.
ఇలా వచ్చేస్తుంది. ఫ్లేర్ కూడా చాలా పెద్దగా ఉంది.
అవును.
మీకు ఒకవేళ కావాలి అనుకుంటే దుపట్టా ఇక్కడికి వస్తే కానీ తీసుకోవచ్చు. మ్యాచ్ చేసి అయితే పిక్చర్ కూడా పెట్టలేము.
<laughs>
ఎస్ ఎమ్ ఎల్ వరకు కూడా వస్తుంది మేడం అవి.
ఓకే,
నెక్స్ట్ ఇలా వచ్చేస్తాయి. ఇందులో వచ్చేసి మోస్ట్లీ ఎస్ ఎస్ఎంఎల్ ఉన్నాయి మేడం అంతే.
ఎస్ నుండి త్రీ సైజెస్,
ఎస్ఎంఎల్ ఎస్. దీనికి విత్ దుపట్టా వస్తుంది. విత్ దుపట్టాతో ఇది only seven fifty.
ఇంకా తక్కువ.
Yes, only seven fifty, full lining ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మేడం మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్, ప్రీమియం క్వాలిటీలోనే ఉంటుంది.
బా వైన్ కలర్ అండి. దీంట్లో వచ్చేసి మనకి టూ టూ కలర్స్ ఉన్నాయి.
ఎస్,
గ్రాండ్ గా golden colour work ఇచ్చారు.
back side కూడా అలాగనే ఉంటుంది వర్క్.
సేమ్
బ్యాక్ సైడ్ కూడా సేమ్ అలాగనే ఉంటుంది. ఇందులో సైజెస్ ఆల్ సైజెస్ ఉన్నాయి. M to double X L madam.
బా
ఇలా వచ్చేస్తుంది. దుపట్టా చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. Price only seven fifty rupees with dupatta.
with dupatta.
Next madam, next ఇది ఆల్ సైజెస్ ఉన్నాయి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి మేడం. ఇలా వచ్చేస్తుంది.
ఓకే, చిన్న కీ హోల్ లాగా ఇచ్చారు మనకి front sequence patch model georgette fabric లో,
బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఈ ఫ్యాబ్రికే ఇట్లా వచ్చేస్తుంది.
చినాన్ ఫ్యాబ్రిక్ లో.
ఎస్,
అండ్ దీనికి సెట్ అండి ఇది మొత్తం.
ఇలా వచ్చేస్తుంది.
వావ్, చిన్న అకేషన్స్ కి పెళ్ళికైనా క్యారీ చేయొచ్చు, teenagers ఎవరైనా బడ్జెట్ లో చూస్తుంటే.
Yes,
ఇది ఎంత అండి?
eight fifty only.
Eight fifty.